బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనకు పోడ్కాస్ట్లో అనంత్ భాయ్ ద్వారా మనకు దివ్యాత్మ డాక్టర్ అక్కయ్య ద్వారా ఇంటర్వ్యూలో మనం మంచి విషయాలు తెలుసుకుందాము అని అన్నయ్య అంటూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఫస్ట్ పార్ట్ మీరు ఇంతవరకు విన్నారు. ఇది దాని కంటిన్యూషను సెకండ్ పార్ట్ అన్నమాట. తో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానమును తను మూడు సంవత్సరాల నుంచి ఫాలో చేస్తూ ఉన్నారు. అందుకని తన అనుభవాన్ని మనందరితోటి షేర్ చేయటానికి లైవ్లోకి పోడ్కాస్ట్లోకి వచ్చారు. యోగం చేయటం ద్వారా ఏమేం బెనిఫిట్స్ వస్తాయి అని చెప్తూ ఉన్నారు. కానీ ఈనాటి యూత్ వాళ్ళ లోపల క్రియేటివిటీని తీసుకురావటం లేదు. భగవంతుడు చాలా శక్తిని ఇచ్చాడు. ఒకరినొకరు కాపీ చేయటం కాదు, ఆలోచన చెయ్యాలి. మనం కొత్త మరి ఇన్వెన్షన్ ఎందుకు చేయకూడదు, కొత్త క్రియేట్ని ఎందుకు తయారు చేయకూడదు? మన లోపల పవర్ ఉన్నది కదా, ఎలా దాన్ని యూజ్ చేసుకోవాలి? గాడ్ ఎనర్జీలో మనం లేని కారణం వల్ల, హయ్యర్ సెల్ఫ్లో మనం లేని కారణం వల్ల ఇవన్నీ కూడా కాపీ చేయటం అనేది జరుగుతుంది. ఒక డివైన్ సోల్గా ఉన్నటువంటి ఆత్మలు ఫరిస్తా స్వరూపంలో ఉంటారు అని బాపూజీ కూడా చెప్పారు. ఫరిస్తా అన్న హయ్యర్ ఎనర్జీలో ఉన్నటువంటి ఆత్మ, ఆత్మ లైటు, శరీరము లైటు, ఫరిస్తా స్వరూపం అని మా కూడా చెప్తారు. కరెక్ట్గా అది నేను ఫాలో చేస్తున్నా. మన యొక్క అస్తిత్వం ఇదే, మన యొక్క ఒరిజినాలిటీ ఇదే, మన నేచరు ఇదే. కానీ ఇది తెలుసుకోక ఈనాటి యూత్ ఆధ్యాత్మికం అంటే యాభై సంవత్సరాల తర్వాత వచ్చేది అని అనుకుంటూ ఉంటారు. నేను ఎక్కడికి పోయినా యోగం చేసి వెళ్తూ ఉంటా హాస్పిటల్కైనా. నేను అందుకే మా ఫ్రెండ్స్ తోటి కూడా యోగం చెయ్యండి అని అంటే యోగం ఎందుకు అంటూ ఉంటారు. యోగం చేయటం ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన యొక్క న్యూరాన్స్ ట్రాన్స్మీటర్ లాగా పనిచేస్తూ ఉంటాయి. న్యూరోప్లాస్టిసిటీ అనేది జరుగుతూ ఉంది. బ్రెయిన్ సెల్స్ యాక్టివేషన్ అవుతూ ఉంటాయి. మన లోపల క్రియేటివిటీ మైండ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయవద్దు. మరి మా బాపూజీ చెప్పేటువంటిని ఫాలో చేయాలి. కాబట్టి మనము ఏదైతే గాడ్ ఎనర్జీలో కనెక్ట్ అయి ఉంటూ ఉంటామో ఆ ఎనర్జీ మన్ని హయ్యెస్ట్లోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మనం ఎవరు సాధారణమైన ఆత్మలం కాదు అని ఎప్పుడైతే సంకల్పం చేస్తామో మన యొక్క ఒరిజినల్ హయ్యర్ అస్తిత్వంలోకి మనం వెళ్ళిపోతాము. దీని యొక్క అర్థం ఏమిటి అంటే మన ఫైవ్ ఎలిమెంట్స్ ప్రకృతి కూడా మనకు సహకరిస్తూ ఉంటుంది. మన లోపల ఏవైతే ఉన్నాయో అవి కూడా పరివర్తన అవుతూ ఉంటాయి. ఈ పంచతత్వాలు వేరువేరుగా ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నాయి, తమో ప్రధానంగా అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే ఎలిజిమెంట్ ఏదే ఎలిమెంట్స్ అని అంటూ ఉన్నారో దానిని కూడా పరివర్తన చేయాలి. అందుకని వాయుమండలాన్ని మార్చండి, వాయుమండలాన్ని మార్చండి అని బాపూజీ కూడా చెప్తారు. కణ కణంలో కూడా మనం పాజిటివ్ వైబ్రేషన్స్ని పంపించాలి. అప్పుడు ఎలిమెంట్స్ కూడా బ్యాలెన్స్ అయిపోతాయి. మంచి మంచి వస్తువులు ఏదైతే మీరు ఇమాజినేషన్ చేస్తూ ఉంటారో అవి మీరు పొందగలుగుతారు. కేవలం ఇది మీ కొరకు వర్క్ కాదు, యూనివర్స్ కోసం వర్క్ చేస్తున్నారు. పూర్తిగా విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం మీ యొక్క వైబ్రేషన్ను మెడిటేషన్ ద్వారా పంపిస్తూ ఉన్నారు. అంటే ఏంటి, ఇప్పుడు అన్కండిషనల్ ఎనర్జీ మీ అందరి లోపల ఉన్నది, దాన్ని స్ప్రెడ్ చెయ్యాలి. ఇది మరి నాకు తెలిసినటువంటి విషయం. నేను చాలా ఫాలో అవుతూ ఉన్నాను, నాకు మంచిగా అనిపిస్తూ ఉంది. మేరీ వెరిఫై కూడా జరుగుతూ ఉంది. నేను రెండింటినీ కూడా లౌకికం, అలౌకికం, ఆధ్యాత్మికము, స్థూలము, సూక్ష్మము రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాను. స్పిరిచువాలిటీ లైఫ్లో చాలా అవసరము. ఇది ఫిజికల్గా రియాలిటీని ఇస్తుంది. రియలిస్టిక్ లైఫ్లో మనము బ్యాలెన్స్ పొందాల్సిందే. అంటే ఇప్పుడు అంతా కూడా మెటీరియలిజం అయిపోయింది. స్థూలమైన వస్తు వైభవాలు ఇవే లక్ష్యంగా పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆధ్యాత్మికం వైపు మీరు తీసు తీసుకొని వస్తూ ఉంటారో రెండింటిని బ్యాలెన్స్ చేయగలుగుతూ ఉంటారు. ఆధ్యాత్మికం కోసం మీరు మెటీరియలిస్ట్ అంటే స్థూలమైన వస్తు వైభవాలు వదిలిపెట్టద్దు. మెటలిస్ట్ అనేది కాదు, స్పిరిచువాలిటీని వదిలిపెట్టను వద్దు. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే బ్యాలెన్స్ చేస్తూ ఉంటారో మీ ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండగలుగుతారు. ఆత్మస్వరూపంలో ఉంటూ ఈ పనులన్నీ చేసినట్లయితే అనంతమైన శక్తి మీ లోపల ఎన్ని యాక్టివేషన్ అవుతూ ఉన్నాను. నేను నిజంగా చెప్తున్నాను అనంత్ సార్, అనంత్ భయ్య, ఎప్పటి నుంచైతే నేను ఈ యొక్క సోల్ యొక్క అనుభవాన్ని పొందానో అప్పటి నుండి నేను పూర్తిగా చేంజ్ అయిపోయాను. నా లోపల దీని లోపలికి డెప్త్లోకి నేను వెళ్ళిపోతూ ఉన్నాను. ఎంతెంత డెప్త్లోకి నేను వెళ్తూ ఉన్నానో హయ్యర్ సెల్ఫ్ తోటి కనెక్ట్ అవుతూ ఉన్నా. ఎందుకంటే నేను చెప్తున్నాను, వంద కళల పవర్ కావాలి అని నేను సంకల్పం చేస్తే తప్పకుండా రాక ఏమవుతుంది, నేను బేహద్దు ఆత్మని, మరి నేను డైలీ కూడా ఈ ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. పవర్ వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఏదైతే క్రియేటర్ తోటి కలుస్తామో పూర్తిగా మనం చాలా హయ్యెస్ట్ స్టేజ్లోకి, ఎనర్జీలోకి వెళ్ళిపోతాం. అందుకని నాకు చాలా సంతోషంగా ఉంటుంది మరి అని అంటున్నాడు అనంతభాయ్. మీలాంటి యంగ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బేహద్దు జ్ఞానంలోకి వస్తూ ఉంటే మరి చాలా పూర్తిగా పరివర్తన తీసుకురాగలుగుతారు. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు వింటున్నా మరి రెండు మూడు నెలల్లోనే ప్రాప్తిని పొందారు అంటే నిజంగా ఈ ఛానల్లోకి రావటం కొరకు మీరు టెక్నికల్గా ప్రాబ్లం ఉన్న కారణం వల్ల కొంత సమయం తీసుకున్నారు అనిపిస్తుంది అంటున్నారు అనంతభాయ్. ఎప్పుడైతే మీరు వచ్చారో నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని చక్కటి అనుభూతులు చెప్తూ ఉన్నారు. ఆ యువకులకి మీరు ఇంకా ఏమన్నా చెప్పగలరా అని అంటూ ఉంటే ఆ డాక్టర్ అక్కయ్య అంటున్నారు, బేహద్దు కార్యము ఇది, ధైర్యం మనకు లభిస్తూ ఉంటుంది. యువకులతోటి కనెక్ట్, యువకులు కూడా ఆధ్యాత్మికాన్ని తప్పకుండా ఫాలో చేయాలి. ఒక ఇన్స్పిరేషను మీ ద్వారా కూడా లభిస్తూ ఉంటుంది. ఈరోజు ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ చాలా తక్కువైపోయింది అంటున్నారు అనంతభాయ్. ఏ విధంగా జిలీ, ఇటలీ మొదలైనటువంటి ఎవరైతే సోల్ కాన్షియస్లో ఉంటూ తమ యొక్క పని చేస్తూ ఉంటారో వెయ్యి పర్సంటేజ్ వర్క్ జరుగుతుంది సమాజం కొరకు, మళ్ళీ మీ కొరకు అనేది వర్క్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఒక ప్యూరిటీ వస్తువు ఏదైతే ఉందో అది అన్కండిషనల్ లవ్ తోటే లభిస్తూ ఉంది. ప్యూరిటీ అనేది ఎప్పుడైతే వస్తూ ఉందో అన్ని వస్తువుల్ని మార్చుకోగలుగుతారు. రెండు వస్తువుల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్క వస్తువు అర్థాన్ని మీరు పొందాలి. వైబ్రేషన్ని విడుదల చెయ్యాలి. మన స్థానంలో ఎప్పుడైతే మనం కూర్చున్నామో చాలా వైబ్రేట్ అయ్యి ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి వైబ్రేషన్ని మార్చాలి. అంటే ఏదైతే మరి నెగిటివ్ ఉంటుందో, కమిటీస్ ఉంటూ ఉంటాయో అక్కడ కూడా మరి నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు బాపూజీ కూడా చెప్పారు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మన యొక్క పవరు మరి తగ్గితే ఏమవుతారు అని. అయితే దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు. మనము ఆనంద స్వరూపంలో ఉంటూ లవ్ యొక్క ఎనర్జీలో ఉండాలి. అందుకనే ప్యార్ he power high అన్నారు. మనం డైలీ చూస్తూనే ఉన్నాము. ఎప్పుడైతే మనం సోల్ కాన్షియస్లోకి వస్తామో మన లోపల ఛాలెంజెస్ ఏదైతే డైలీ వస్తూ ఉంటాయో వాటిని యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మరి ఆకాశ రికార్డ్స్ ఉన్నాయి కదా, యాస్ట్రల్ రికార్డ్స్, అది కూడా వర్క్ చేస్తూ ఉంటాయి. కాబట్టి సింపుల్గా మనం పొందగలము. ఇంటర్నల్గా ఏదైతే మనము అప్లై చేస్తూ ఉంటామో అది యాక్టివేషన్ అవుతూ ఉంటుంది. ఇక్కడ శోకము, బాధ, చింత అనేది లేనే లేదు. బాపూజీ అంటున్నారు, మీ లోపల అనంతమైన శక్తి ఉంది, పవర్ ఉంది. ఆ పవర్ని మీరు ఆవరణలతోటి కప్పబడి ఉన్నాయి. అందుకని మీరు సంకల్పం చేయండి, ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్ట్ అయితే ఆ యొక్క వైబ్రేషన్స్ తోటి పూర్తిగా పవర్ తోటి ఆ యొక్క ఆవరణలు తొలగిపోతాయి అని నేను కూడా చూశాను. వైకి మన యొక్క ఆత్మ వైబ్రేషన్స్ అనుభూతి పొందాను. ఎంతెంతగా హై లెవెల్లోకి మనం వెళ్తూ ఉంటామో అంతగా అనిపిస్తుంది. అందరి కొరకు మంచి విషయాన్ని నేను పొందుతూ ఉన్నాను. మంచి విషయం అనుభవం పొందాలి. ఈ వస్తువు ఎప్పుడైతే చాలా వస్తువుల్ని, చాలా విషయాల్ని తెలుసుకున్నాము. నేను ఇంకా తెలుసుకోవాలనుకుంటూ ఉన్నాను. కొత్త కొత్త ఎన్ని మనం అనుభూతి పొందుతూ ఉండాలి, ఇంకా తెలుసుకొని కూడా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఎవల్యూషన్ అనేది రావాల్సిందే కదా. ఇంకా రీసెర్చ్ కూడా జరుగుతూ ఉంది, సైన్స్ కూడా చెప్తూనే ఉంది. మరి ఫైవ్ డైమెన్షన్లోకి వెళ్ళటము అంటే ఇప్పుడు త్రీ డైమెన్షన్ అంటే టైము కాలంలోనే ఇరుక్కుపోయి ఉన్నాం. ఫైవ్ డైమెన్షన్ అంటే పరమతత్వాలకి సూక్ష్మ జగత్తులోకి వెళ్ళిపోతాం. బాపూజీ బ్రహ్మాండం గురించి టెన్ డైమెన్షన్ అని కూడా అన్నారు. ఈ యొక్క డైమెన్షన్ను చేంజ్ చేసుకోవాలి, ఆ యొక్క దీన్ని అనుభవం పొందాలి. అప్పుడు ఫైవ్ డైమెన్షన్ మనము ఏదైతే ఉన్నదో అక్కడికి వెళ్ళగలుగుతాము. మనము కూడా మరి ప్రిపేర్ అవ్వాలి కదా వెళ్ళటానికి. మన బాడీని తయారు చేసుకోవాలి, మన కాన్షియస్ లెవెల్ని హై లెవెల్లోకి పెంచుకోవాలి, సోల్ కాన్షియస్లోకి రావాలి. దీని వరకు దీని కొరకు మనం డైలీ మెడిటేషన్ చేయాలి. డైలీ గాడ్ యొక్క ఎనర్జీ మనతో పాటే ఉంటుంది. పరం శాంతితోటి, పరం ఆనందంతో మనం ఉండే పరం ఆత్మలము, మనము మాలికులం ఈ విశ్వానికి. బాపూజీ చెప్పారు, మరి మనం లభించటం, మరి బాపూజీకి బాపూజీ మనకు లభించటం అంటేనే ఎంతో అది బేహద్ భాగ్యం అనేది లభిస్తుంది మనకు. ఆయనతోటి రిస్తా కనెక్షను ఉండటం అనేది మెయిన్ ఇక్కడ. కాబట్టి మీ యొక్క ఒరిజినల్ స్వరూపము ఏదైతే ఉన్నదో దాంట్లోకి రావాలి. డివైన్ సోల్గా, బేహద్ పరంపరం ఆత్మగా మనము ఫ్రీడమ్ ఫీల్ని పొందాలి. లేకపోతే మనము ఒక ఇంటెడ్గా అయిపోతూ ఉంటాం, చిక్కుల్లో పడిపోతూ ఉంటాం, దాని నుండి బయట పడలేము. మనకు అందరికీ కూడా సుఖం రావాలి అనుకుంటాం, ఆనందంగా ఉండాలి అనుకుంటాం, కానీ కొంచెం కొద్దిగా మిస్సింగ్ అయిపోతూ ఉన్నాం. ఏం మిస్సింగ్ అవుతున్నాం అంటే మైండ్ మిస్సింగ్ అయిపోతూ ఉన్నాము. మీరు ఏదైతే పొందుతూ ఉన్నారో మీరందరూ కూడా ఏమవుతున్నారో ఆలోచించుకోండి. మీ బాడీ ఉన్నది, ఇది మనం తీసుకెళ్ళేది లేదు, దీని వెనకాల వస్తువులు ఇక్కడే ఉండిపోయాయి, ఇవన్నీ వచ్చేవి కాదు. నెక్స్ట్ రోజు నెక్స్ట్ సమ్ గంటలోనే ఇవన్నిటినీ మనం వదిలేస్తాం. మరి దాని వెనకాల మనం ఎందుకు పడటం? మీకు మీ వెనకాల వచ్చేటువంటి వస్తువు ఏదో వెరిఫై చేసుకోండి, ఆ వస్తువుని తెలుసుకోండి, ఆ యొక్క శక్తిని తెలుసుకోండి అంటూ ఉన్నారు అక్కయ్య. మరి మీరు ఒక డాక్టర్గా మీ దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్లకు మరి మీరు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? వాళ్ళ రోగం వినటంతో మీకు దుఃఖము అని అనిపిస్తుందా? ఎలా ఫేస్ చేస్తారు అని అడుగుతూ ఉన్నాడు అనంతభాయ్. దుఃఖం ఎందుకు అంటే దుఃఖీ ఆత్మలు కనుక. అయితే నేను ఎప్పుడైతే జ్ఞానంలో లేనో మరి వాళ్ళందరూ అజ్ఞాని వ్యక్తులుగా దుఃఖపడుతూ ఉన్నారని తెలుసుకున్నాను. ఆ సమయంలో నేను మరి ఐదు ఆరు గంటలు నా డ్యూటీ చేస్తూ ఉన్నా కూడా నా యొక్క పాఠం పూర్తిగా ఒక గంటలో పూర్తి చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ మాటలు విన్న తర్వాత ఆలోచన చేస్తూ రోజంతట్లో కూడా మరి నేను ఏడుస్తూ ఉంటే బాగుండదు కదా. ఏడుస్తూ ఉండే వాళ్ళని నేను సంతోషపరచాలి. ఫస్ట్ నేను చేయాల్సింది వాళ్ళ సోల్ కాన్షియస్లోకి వచ్చి నేను మాట్లాడుతూ ఉంటాను. గాడ్ యొక్క వర్క్ నేను చేస్తున్నాను, నేను నిమిత్తం మాత్రము. నేను హై వైబ్రేషన్లోకి వెళ్తూ ఉన్నప్పుడు ఎవరైతే వేడుస్తూ ఏడుస్తూ ఉంటారో మరి వాళ్ళకు కూడా ఎనర్జీ ఇస్తూ ఉంటాను, పేషెంట్లకు కూడా. మీరు చూడండి, గాడ్ సెల్ఫ్లో ఉండండి అని వాళ్ళకు కూడా సలహా ఇస్తూ ఉంటాను. హై వైబ్రేషన్లో మనం ఉంటూ ఉంటే చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా అదే వైబ్రేషన్ వస్తుంది. డిసీజెస్ ఏదైతే చెప్తూ వెళ్తూ ఉంటారో నేను వాళ్ళ యొక్క లో వైబ్రేషన్లోకి వెళ్ళను. వాటిని డిలీజ్ డిజీజ్ ఏదైతే వస్తున్నాయో దానికి కారణం ఏంటో చెప్తాను. హయ్యర్ లెవెల్లోకి వెళ్ళండి అని చెప్తాను. బాడీ లెవెల్ వల్లే డిసీజులు, రోగాలు వస్తూ ఉన్నాయి. మనము ఎప్పుడైతే కాన్షియస్ మైండ్ అలో వీటన్నిటిని ఫీడ్ చేసుకుంటూ ఉంటారు, కానీ సూపర్ కాన్షియస్లోకి కన్వర్ట్ అయితే అక్కడ డిలీట్ అయిపోతే నేను హెల్దీ, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను అని మీ లోపల ఫీడ్ చేసుకుంటూ ఉంటే హయ్యర్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు, సోల్ కాన్షియస్లోకి వెళ్ళినప్పుడు కంప్లీట్గా డిటాచ్ అయిపోతూ ఉంటారు. నేను అలాగే వాళ్ళని చూస్తూ ఉంటాను, ట్రీట్ చేస్తూ ఉంటాను. నేను నా లెవెల్లోనే ఉంటూ ఉంటాను. నేను నా లెవెల్ డౌన్ కానివ్వను. నేను హై వైబ్రేషన్లోనే ఉంటున్నప్పుడు మరి ఉంటూనే పేషెంట్లు చూస్తూ పేషెంట్లను చూస్తూ ఉంటాను. అంటే నేను మెడిటేషన్ కూడా ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తూ ఉంటాను. కాబట్టి వాళ్ళకు సలహా మరి ఈ విధంగా రీసెర్చ్ చేసి నేను పొందినది వాళ్ళకి అందిస్తూ ఉంటాను. కాబట్టి డిటాచ్ అనేది ఒక జ్ఞానము అనేది ఒక టైప్ ఆఫ్ ఫ్రూట్స్ అన్నమాట. ఈ ట్యాబ్లెట్స్ కూడా ఒక టైప్ ఆఫ్ ఫ్రూట్స్ అన్నమాట. ఇవి కూడా ఆరా తీసుకుంటుంది, వైబ్రేషన్లోకి వస్తూ ఉంటారు. వైబ్రేషను అంటే ఏదైతే మనము వాటన్నిటికీ ఇస్తూ ఉంటాం, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఫుడ్. ఫుడ్ ప్యాకేజీలో వచ్చేటువంటి ఫ్రూట్స్ కానీ ఆహారం కానీ ఎక్కువగా లోయర్ వైబ్రేషన్లో ఉంటూ ఉంటాయి. కాబట్టి మంచి ఆహారం తీసుకోండి. ఈ యొక్క ప్యాకేజీలో ఎప్పుడో తయారు చేసిన ఫ్రిడ్జ్లో పెట్టినవి తింటే మన ప్రాణశక్తి కూడా అది హరిస్తూ ఉంటుంది. దేనిలో ప్రాణశక్తి తక్కువగా ఉంటుందో అవి తినడం ద్వారా అనారోగ్యం అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా బ్రెడ్ ఎవరన్నా తీసుకుంటూ ఉన్నారు, బాగా బయట నుంచి వెన్న, చీజ్ అది ఉపయోగిస్తూ ఉంటారు. అవన్నీ పూర్తిగా అసలు తినకూడదు. న్యాచురల్ ఫ్రూట్స్ ఫ్రూ ఫ్రూట్స్ ఫుడ్ తీసుకోవాలి అని చెప్తున్నాను. మీకు ఫ్రూట్స్ తీసుకోవాలి అంటే మరి సలాడ్స్ తీసుకోండి. ఇంట్లో తయారు చేసిన ఆహారం పూర్తిగా సాదా సీదాగా ఉండి సాత్విక ఆహారంగా ఉండాలి. మీరు అప్పుడు క్యూర్ అయిపోతూ ఉంటారు. బయట నుండి వచ్చినటువంటి ప్రిజర్వేటింగ్ ఫుడ్, ప్యాకింగ్డ్ ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేయమని నేను వాళ్ళందరికీ చెప్తూ ఉంటాను. మీరు కూడా జ్ఞానంలోకి, నేను కూడా జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ చేశాను. ఫస్ట్లో అయితే చాలా తింటూ ఉండేవాడిని, తింటూ ఉండేదాన్ని అంటుంది.
ఇవన్నీ నేను చెప్తూ ఉన్నాను. ఇవన్నీ ఎండిపోయినట్టుగా ఉంటాయి. చాలా తిన్నా నాకు అనారోగ్యం వచ్చింది. అందుకని ఇప్పుడు నేను అవన్నీ బంద్ చేశాను. ఎందుకంటే ఎక్కడో అక్కడ మనకు బాడీ కాన్షియస్లోకి తీసుకొని వస్తుంది. మీ బాడీ అసలు లైట్ స్వరూపం. ఆ లైట్లో బాగా బయట నుండి వచ్చినటువంటి ఫుడ్ తిన్నట్లయితే ఆ లైట్ తక్కువైపోతుంది. సపోజు మీరు ఇప్పుడు డైజెస్ట్ కానటువంటి ఫుడ్ తిన్నారనుకోండి, అంటే అజీర్ణంగా జీర్ణం కాని ఫుడ్ తిన్నారనుకోండి, బయట నుంచి వచ్చేది ఆ తక్కువలో తక్కువ పది గంటలు పడుతుంది జీర్ణం అవ్వటానికి అని అంటూ ఉన్నారు. దీంట్లో చాలా సీమ్ సిస్టమ్స్ ఉన్నాయి. బాడీ లోపల ఎలక్ట్రిక్ వర్క్ చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క అవయవము కూడా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు తమ లోపల ప్రదేశం, మన లోపల మన ఇంట్లో కూడా ఆహారం తయారు చేసుకొని తీసుకోవటం ద్వారా మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటూ ఉంటాయి. వెజిలియా సీజన్ సీజనల్ వెజి వెజిటబుల్స్ తీసుకుంటూ ఉండాలి, ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చలికాలం అనుకోండి, దీంట్లో మరి అకార్డింగ్ మనము మటర్ తిన్నామనుకోండి, పాలక్ తయారు చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో మీరు తీసుకోవచ్చు. దానిలో ప్రాణశక్తి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎనర్జీ అనేది మీకు డిసీజ్ని తక్కువ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీ దీంతో పాటు ఏం చెయ్యాలి అంటే మీరు లో ఎనర్జీలోకి రాకుండా మీరు సదా చూసుకుంటూ ఉండండి. పది గంటల్లో డైజెషన్ యొక్క రహస్యం, మరి పది గంటల్లో జీర్ణం అయిపోయేది అర్ధ గంటలో ఒక గంటలో డైజెస్టేషన్ డైజెషన్ అయిపోయింది అనుకోండి, ఎనర్జీగా వెంటనే మీకు లభిస్తూ ఉంటుంది కదా. రెస్ట్ ఆఫ్ టైం కూడా దానికి బాడీకి ఇచ్చినట్టుంది, హీలింగు ఇచ్చినట్లుగా కూడా ఉంటుంది. మీ లోపల ఏదైతే డిసీజ్ ఉన్నదో దాన్ని హీల్ చేసుకోండి. మరి కాబట్టి మీరు మీ యొక్క ఫుడ్ ప్యాటర్న్ మార్చుకుంటూ ఉండాలి. అప్పుడు మీరు డిసీజ్ నుండి విముక్తి పొందుతారు. ఎందుకంటే ముందు ఈ లక్ష్యం తీసుకోండి, డిజ్ ఫ్రీ తయారు చేసుకోవాలి. ఎందుకంటే మీరు మీ యొక్క అవేర్నెస్ని పెంచుకోవాలి, అవేర్నెస్లోకి రావాలి. మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేటువంటి హయ్యర్ వైబ్రేషన్లోకి మీరు వచ్చినట్లయితే స్వయం డిసీజుల నుండి విముక్తి పొందుతారు. మీ మైండ్ను కూడా ఇలాగే మరి పూర్తిగా మార్చుకోండి అంటూ ఉన్నారు.
అలా డీయాక్టివేషన్ అయిపోతూ ఉంటుంది. ఏదైతే మరి ఈ రోజుల్లో పిల్లలు కూడా మరి ప్యాకెట్ ఫుడ్ను తింటూ ఉన్నారు. కురుకురే తెలీదు అవి ఏ వస్తువులతోటి తయారు చేస్తారు, అదే తింటూ ఉంటారు. మ్యాగీ అమ్మా నాన్నలు ఎలా చెప్తారు వాళ్ళకి, చెప్పడం లేదు, వాళ్ళు కూడా తింటూ ఉన్నారు. పిల్లలు తినటం లేదు ఈ ఇంట్లో ఫుడ్డు అని అంటారు. మీరు వాళ్ళకి మంచిగా చెప్పండి. నా దగ్గర చాలా పీడియాట్రిక్స్ ఉన్నాయి. పేషెంట్లు వచ్చినప్పుడు, చిన్న చిన్న పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకన్నీ ఇలాంటి ఉపాయాలు చెప్తూ ఉంటాను. నేను మదర్ ఫాదర్కి ముందు సలహా ఇస్తూ ఉంటూ ఉంటాను. చూడండి, మీ పిల్లలు మరి అడ్వాన్స్లోకి వెళ్తున్నారు అనుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకు ఏమి ఇస్తున్నారు, వాళ్ళ ఫామ్ని మీరు తయారు చేసుకోండి. చాలా మందికి నేను చెప్తూ ఉంటాను, మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా కూడా మీరు వాళ్ళకి ఇవ్వండి. మీరు కురుకురే వస్తువులను ఏదైతే రీసెర్చ్ బేస్లో మీరు చూడండి, అవి ఎలా తయారు చేస్తారు లైవ్లో చూడండి, తీసుకోండి, మీరు కూడా తయారు చేయండి. మీ పిల్లలు తింటారు. ఎక్కడ నుండి అప్పుడు వాళ్ళకు కూడా ఆరోగ్యం రాదో చెప్పండి. ఎందుకంటే ఆహారం యొక్క ప్రభావం మనసు మీద శరీరం మీద పడుతుందని బాపూజీ చెప్పనే చెప్పారు. మీ యొక్క బాడీ కోసం టెంటింగ్ చేసుకుంటూనే ఉండాలి. హెల్దీ ఫుడ్ తోటి మీరు హీలింగ్ కూడా వస్తూ ఉంటుంది, ప్రాణశక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా అందరికీ సలహా చెప్పండి. కాబట్టి డ్రై ఫ్రూట్స్ తినండి, కావాలి అంటే డేట్స్ తీసుకోండి. ఇప్పుడు మంచి మంచి సీజనల్ ఫ్రూట్స్ లభిస్తూ ఉన్నాయి. అవన్నీ కలిపినటువంటి లడ్డూలు వస్తూ ఉన్నాయి. చాలా వస్తువులు మీ దగ్గరకి ఆప్షన్స్ ఉన్నాయి, అవి తీసుకోండి. పాస్తా మరియు దాని గురించి ఏం చెప్పను, మీకైతే పాస్తా మ్యాగీ చూస్తే మ్యాగీ ఎలా తయారు చేస్తారో చూడండి. ఇక్కడ నన్ను మ్యాగీ ఫస్ట్ నాకు కూడా చాలా ఇష్టంగా ఉండేది, నేను తింటూ ఉండాను తింటూ ఉండేవాడిని తింటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడైతే జుక్నీకా మ్యాగీ నేను తయారు చేస్తూ ఉంటాను. అంటే గోధుమలతోటి మ్యాగీ సేమియాలాగా అవన్నీ తయారు చేస్తూ ఉంటాను. నేను గ్రేట్ జుక్నీ అని అంటూ ఒక పద్ధతిలో వెజీ ఫల్ వస్తూ ఉంటుంది, సబ్జీ కూర వస్తూ ఉంటుంది. గ్రేట్, దాన్ని చేసుకుంటూ ఉండండి. దాన్ని తురిమేసి తక్క చక్కగా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నిటిని స్పైసీగా తయారు చేసుకొని కలుపుకొని వచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు హెల్తీగా కూడా ఉంటూ ఉంటారు. మీరు ఏం చెయ్యాలి అని చూసుకోండి. ఇప్పుడు ఈ పద్ధతిని మీరు ఫాలో చేసినట్లయితే మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీ యొక్క మానసిక స్థితి, మైండ్ మైండ్ యొక్క స్థితి కూడా వస్తూ ఉంటుంది. కొత్త వస్తువులను కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ మరి వచ్చినట్లయితే మీకు మంచిగా అనిపిస్తుంది. హెల్దీ, నాన్ హెల్దీ, అన్హెల్దీ అని అంటూ ఉంటారు. కరెక్ట్గా మీకు టెంప్టింగ్కు ఫుల్ ఫీల్ చెయ్యండి. కాబట్టి హెల్దీ వస్తువులు తోడుగా మీరు పెట్టుకోండి. రిలీజ్ మంచి ఎనర్జీని రిలీజ్
आजकल की जो यूथ है
जी।
చేసుకోండి మీ లోపల.
उनको लगता है कि स्पिरिचुअलिटी यानी कि पचास साठ के बाद।
దీనికోసం చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
जैसे मैं अपने फ्रेंड्स को भी कहती हूँ
हाँ।
కాబట్టి ఈ ఫ్రూట్స్ ఏవైతే
अच्छा।
कि थोड़ा सा मेडिटेशन करो, है
ఉన్నాయో వేజీ దాంతో
हाँ।
ना। अरे यार ये क्या है, ये तो अभी अभी नहीं।
వేరువేరుగా చక్కగా తయారు చేసుకోవచ్చు.
अच्छा, मैंने कहा कि ये तुम्हारे हर एक चीज के लिए अच्छा है, तुम्हारे इंटरनल ऑर्गन्स को हील करेगा, तुम्हारे हार्ट को की डिजीज को इतने नहीं आने देगा, प्रिवेंट करेगा, तुम्हारे ब्रेन सेल्स को इनहेंस करेगा।
మంచి ఫీలింగ్ కూడా వస్తుంది తినే వాళ్ళకి, మంచి ఆరోగ్యం కూడా వస్తుంది అని చెప్తున్నారు అక్కయ్య గారు. మంచి ఆహారంతో మంచి నిద్ర కూడా వస్తూ ఉంది. మంచి నిద్ర ఉంటే మంచి ఆరోగ్యము వస్తూ ఉంటుంది.
जैसे हमें ब्रेन
वाह!
అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
में जो न्यूरॉन ट्रांसमीटर्स होते हैं उसको हमेशा क्या न्यूरोप्लास्टिसिटी करेगा, यानी कि ब्रेन सेल्स को भी और इनहेंस करेगा।
దీని యొక్క కంటిన్యూషన్ ఇంకా ఆహారం యొక్క ప్రభావం మనం ఎలా చేంజెస్ చేసుకోవాలి, ఇంకా మరి మెడిటేషన్ ఎలా చేయాలి,
तो यानी कि तुम्हारे अंदर तो क्रिएटिविटी माइंड आएगी ना। अभी हम क्या हो गए, इंटेंगल्ड हो गए कि हम अपने
हुँ।
ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు అక్కయ్య గారు.
माइंड, हम लोग क्या कर रहे हैं ना, एक दूसरे की कॉपी कर रहे हैं। क्या हमने सोचा है
बराबर।
అచ్చ, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
कि हम क्या नया इवेल्युएट कर सकते हैं, क्या नया क्रिएट कर सकते हैं?
బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి.
हमारे अंदर तो इतनी पावर गॉड ने दी है ना, लेकिन वो हम कैसे कर पा रहे हैं?
बिल्कुल।
क्योंकि हम गॉड की एनर्जीज में नहीं है।
బేహద్ పరం మహాశాంతి.